హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Paddu Bunnu YouTube channel. ఈరోజు సండే కదండి, మా తమ్ముడు పీతలు తెచ్చాడు. ఈరోజు స్పెషల్ పీతల పులుసు. ముందుగా ఆ పీతలన్నీ క్లీన్ చేసేసుకుని ఒక పక్కకు పెట్టుకోవాలి. పీతల్లో పులుసులోకి ఏం కావాలో చూద్దాం, వచ్చేసేయండి. ఒక 2 ఆనియన్స్ మిక్సీ చేసి ఒక పక్కకు పెట్టాలి. ఒక 6 are 7 పచ్చిమిర్చి కూడా చీలికలు చేసుకుని ఒక పక్కకు పెట్టుకుని, అండ్ ఒక బ్రింజాల్ తీసుకుని స్లైసెస్గా కట్ చేసుకుని ఒక పక్కకు పెట్టుకోండి. అండ్ ఒక చిన్న టమాటా దాన్ని కూడా స్లైస్ చేసుకుని ఒక పక్కకు పెట్టుకోండి. ఈ లోపల బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసి ఫ్రై అవ్వాలి. అయ్యే లోపల చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజు తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసి కొంచెం గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల ముందుగా కోసుకున్న బ్రింజాల్ పీసెస్ని ఇందులో వేసి ఫ్రై చేయాలి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పీతలని వేసుకుని కలుపుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుని, 2 స్పూన్లు కారం, కొద్దిగా పసుపు వేసుకుని మిక్స్ చేయాలి. ఒక్క నిమిషం మూత పెట్టి పక్కకు పెట్టాలి. అందులో ఒక గ్లాసు వాటర్ వేసి కలుపుకుని ఉడకనివ్వాలి. పీతలు కదండి, కొంచెం ఎక్కువసేపే కుకింగ్ ఉంటుంది. వాటర్ అంతా ఎగిరిపోయాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉడకపెట్టామండి. ఒక 2 స్పూన్స్ మసాలా వేసి అటు ఇటు కలిపి మూత పెట్టుకుని బాగా ఎగిరి కింద అయ్యాక కొద్దిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని ఒక కాసేపు ఉడకబెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి పీతల పులుసు రెడీ. కొంతమంది వేడివేడిగా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది చల్లారాక తింటే ఇష్టపడతారు. మీకు ఏ టైప్ ఇష్టమో కమెంట్ చేసి.